మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. 2025లో ఈ యొక్క మార్చ్ 29 ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చార్టు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు 100కు 90% యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. 1 కిలోమీటర్ దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా vruschika rasi.
Vrushchika rasi అంటేనే కొంత సీక్రెట్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు, ఏది ఎక్కడ బయటికి చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. అలాంటి మీకు గురుబలం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నది ఈ సంవత్సరం. మరి రాహువు మాత్రము, కేతువు మాత్రము మీకెంతో అద్భుతంగా మారబోతున్నారు. కేతువు మీకు 11వ స్థానంలో ఉండడం వల్ల, మొన్నటి వరకు కూడా 10వ స్థానంలో ఉండడం వల్ల కేతువు మీకు కొంతమేర కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నప్పటికీ కూడా గడిచిపోయాయి. ఓకే, 11వ భావంలో అంటే మనకు కన్యాలో కేతువు మారినటువంటి సంవత్సరంన్నర, గత 18 నెలల నుండి కూడా లాస్ట్ అంటే 20 నెలలు వేసుకోండి. అంతకుముందు ఇదే కేతువు మీకు 11వ భావంలో ఉండడం వల్ల కొంత మీకు ప్లస్ ఇచ్చి హ్యాపీగా ఉండరా నానా అనేటువంటి సందర్భంలో, అంటే సుమారుగా 2021-22లో ఈ ఎక్స్పెక్టేషన్ కాస్త ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయ్యి money లాస్ కానీ, ఎక్కడో ఇబ్బంది కానీ, ల్యాండ్లో కానీ, ఆన్లైన్ గేమ్స్లో కానీ, లేదా ట్రేడింగ్లో కానీ, లేదా ఏమైనా ఎలాంటి సందర్భాలలో అయినా కూడా కొంత ఇబ్బందులు కలిగినటువంటి పరిస్థితులు ఎదుర్కొన్న దాఖలాలు. ఇక ఇప్పుడు కేతువు 10వ భావంలో ఉన్నాడు. ఈ యొక్క కేతువుకు సంబంధించినటువంటి బలం ఒక్కటే మీకుంది. ఈ సంవత్సరం మిమ్మల్ని కాపాడేది కేతుగ్రహం ఒకటే. కేతువు వల్ల మీకు ఉద్యోగంలో కానీ, ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ కొంత మీకు లాభసాటిగానైతే ఉంటుంది, అందులో నో డౌట్. ఇక మన గురువు అష్టమ గురువు అయ్యాడు. చాలా కష్టంగా ఉంటుంది. ఆడవారికి హెల్త్ ఇష్యూస్ రావడము, మగవారికి కూడా ఈ షుగర్, బీపీ రిలేటెడ్ కొంత కొంత ఇబ్బందికరమైనటువంటి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితులు. Vrushchika rasi వారికి సంబంధించినటువంటి తండ్రికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, ఏమైనా బ్యాంక్ లోన్స్ దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ, వివాహ ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ, ఎందుకంటే 24లో అద్భుతంగా గురుబలం ఉంది. 24లో గురుబలం ఉండుట్లా మీరు గెలుస్తూ వచ్చారు. ఇక ఈ 3లో రాహువు ఉండడం వల్ల vruschika rasi వారికి కొంతమేర సమాజం నుండి కానీ లేదా ఎదుటి అంటే కొంత నెగిటివ్ ఇంపాక్ట్ మాత్రం ఉండబోతూ ఉన్నది. ఇదైతే జాగ్రత్తగా ఉండండి. అర్ధాష్టమ శని మిమ్మల్ని విముక్తిని చేయడం జరిగింది. అయినప్పటికీ పంచమ శని పంచమాత శని ఉండడం వల్ల మీ యొక్క సంతానానికి మీకు గొడవలు ఏర్పడే పరిస్థితి. సంతానానికి అంటే మీ పిల్లలు కొంత నెగిటివ్గా మారడం కానీ, మీ మాట వినకుండా ఉండడం కానీ, మన మాట మీరి వారు పనిచేయడం కానీ, అదేవిధంగా కొంత వారికి ఏమైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ చిన్న చిన్నవి జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక ఎవరైతే vruschika rasi వారు ఉన్నారో ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. మీ తల్లికి కూడా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ సోకేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి తప్పకుండా మీ వ్యక్తిగత చార్ట్ చెక్ చేసుకొని వెళ్ళండి. కొంతమేర ఏది అనుకున్నా, ఏది ముట్టుకున్నా మసి, ఏది ముట్టుకున్నా బొగ్గు అన్నట్టుగా అదేదో సినిమాల డైలాగ్ లాగా మారబోతూ ఉన్నది. ఏ పని చేసినా ఆచితూచి ముందుకు వెళ్ళండి. వివాహ ప్రయత్నాలు ఇప్పుడు వద్దు, 26లో చేయండి. ఒక జాబ్ రిలేటెడ్ మాత్రం మార్పులు చేర్పులు ఉన్నాయి, ట్రై చేసుకోండి. అదేవిధంగా స్థాన చలనాలు కొంత ఆచితూచి ముందుకు వెళ్ళండి, స్థాన చలనాలు. ఇక అదేవిధంగా మీకు రాహువు నాలుగో భావంలోకి రావడం వల్ల మనకు తల్లికి మీకు కానీ, తల్లి తరపు ఆస్తి కానీ కొంత ఇంట్లో నెగిటివ్గా అనిపించడం కానీ ఇలాంటివి ఉండే పరిస్థితి కూడా ఉంది. సో అది కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మీ రిలేటివ్స్తో, బంధువులతో మాట పట్టింపులు కానీ కొంతమేర గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు, ఏమైనా శుభకార్యం చేయాలి అంటే మనసు ఒప్పదు, డబ్బులు లేక ఇబ్బంది, ఇలాంటివి కొన్ని కొన్ని సందర్భాలు అయితే ఉన్నాయి. తప్పకుండా మన ఆధ్వర్యంలో జరిగేటువంటి రాహువు కేతు యొక్క పూజలో పాల్గొనండి. మీ గోత్రనామాలకై సంప్రదించండి. గురువుకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి గురు పూజలో మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. మన ఆధ్వర్యంలో జరిపిస్తూ ఉన్నాం. ఇంకనూ vruschika rasi వారు ఒక్కసారి అయితే మీ వ్యక్తిగత చార్ట్ కోసం సంప్రదించండి. ఎందుకంటే బ్యాడ్ ఈవెంట్స్ చాలా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. All the best.